హాయ్ అండి, welcome back to our channel LavanyaSambar. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకా నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. చాలా రోజులైంది కదండి లాంగ్ వీడియోస్ రాక. ఈ మధ్య అయితే పండగ హాలిడేస్ అన్నిటితోని బిజీ బిజీగా ఉన్నానన్నమాట. మా పిల్లలు అందరు ఇంట్లో ఉండడంతో వీడియోస్ అయితే తీయడం వీలు కాలేదు. ఇంకా ఇదిగోండి, ఇదైతే ఈ వీడియో వచ్చేసి దసరా ముందు రోజు తీసిన వీడియో అనమాట. ఇంకా దసరా రోజు దేవుళ్ళని కడగడానికి టైం సరిపోద్దో లేదా నేనైతే ముందు రోజే విగ్రహాలన్నీ కడుగుదామని రెడీ అయిపోయి ఇదిగోండి పైకి అయితే వచ్చిన పూలు తెంపుదాం ఫస్ట్ అయితే అనేసి. ఇదిగోండి నాటు గులాబీలు అయితే మంచిగా పూస్తున్నాయి. అసలు నీళ్లు బాగా పెడుతూ ఉంటే అవి కూడా పూలు బాగా వస్తాయి. అందులో వర్షాలకు ఏమో చాలా బాగా పూలు అయితే వస్తున్నాయి అన్నమాట. ఇంకా అమ్మవారికి నాటు గులాబీలు అంటే చాలా ఇష్టం కదా, నేను అందుకోసమనే ఇదిగోండి ఒకటే డ్రమ్ములో 3 చెట్లు పెట్టిన పూలు మంచిగా పూస్తున్నాయి, పైకి పెరిగినాయి. అయితే ఈ కొమ్మలను తాడుతో కడదామంటే మాత్రము భయం వేస్తుంది అసలు, చాలా ముళ్ళులు ఉంటాయి అన్నమాట ఈ చెట్టుకు. కానీ పూలు మాత్రము అసలు ఎంత బాగుంటాయి. చెట్టు మీద మనము ఎప్పుడు పూసిన పూలు అప్పుడు తెంపుకోకపోయినా కానీ తెల్లారికి 2-3 రోజులు అయినా కూడా అసలు రెక్కలు రాలిపోకుండా అట్లాగే ఉంటాయి అన్నమాట. ఇంక ఇవాళ అయితే చాలా పూలే వచ్చినాయి, అసలు 7-8 పూల దాకా వచ్చినట్టున్నాయి. ఇదిగోండి పింక్ కలరు నాటు గులాబీ ఎంత బాగుంటాయో అసలు. వీలైతే మాత్రం తొట్లలో ఇలాంటి చెట్టు ఒక్కటి పెంచుకుంటే చాలండి, పూలు అయితే మంచిగా పూస్తాయి అనమాట. డైలీ 1-2 పూలు అయితే కంపల్సరీగా పూస్తాయి అనమాట. ఇంకా ఇదిగోండి పైన వచ్చేసి అన్నీ పూసిన పూలన్నీ తెంపుకొని కిందికి వెళ్దామని అయితే వచ్చిన. ఇదిగోండి ఇదేమో తెల్ల గులాబీ, అలాగే బేబీ పింక్ గులాబీ 2 రకాలు తెచ్చిన అనమాట. ఇదైతే బేబీ పింక్ పూస్తుంది. ఇదిగోండి తెల్ల గులాబీ అని తీసుకొస్తే ఇది బేబీ పింక్ పూస్తుంది. ఒక్కోసారి తెల్లవి పూస్తాయి, ఒక్కోసారి బేబీ పింక్ పూస్తాయి అనమాట ఈ పూలు. ఇవి కూడా చాలా బాగుంటాయి, చాలా పూస్తాయి అనమాట ఈ పూలు కూడా అసలు. ఇంకా ఎన్ని పూస్తాయి అంటే అన్ని పూస్తాయి ఇవి. ఎక్కువ పూలు కావాలి మనకు, తక్కువ ప్లేస్ ఉండి అనుకునే వాళ్ళు ఇలాంటి గులాబీ చెట్టు తెచ్చుకుంటే చాలా మంచిది. మళ్ళీ అటుగాక ఈ చెట్టు తీగ కూడా వారుతుంది అనమాట. మనం కట్ చేయకపోతే మంచిగా తీగ వారుతుంది, లేదు అనుకుంటే కటింగ్స్ చేస్తూ ఉంటే అట్లాగే బుషీగా ఉంటుంది అనమాట. ఇంకా దాంతోపాటు తుమ్మి పూలు కూడా తెంపుతున్నానండి. కంపల్సరీగా తుమ్మి పూలు కూడా దేవుడికి అయితే పెడితే చాలా మంచిది. ఇంకా మా కన్నయ్య వీడియో తీయరా అంటే ఇంకా వేలు కనబడేలాగా కాళ్ళు కనబడేలాగా వీడియో తీస్తూ ఉంటారనమాట. ఇక పిల్లలకి హాలిడేస్ వస్తే అసలు వీడియోలు తీయడం ఏమో కానీ ఎన్నో వీడియోలు తీద్దాం మా కన్నయ్యతో అనుకుంటాను, కానీ మా వాడు అసలు పట్టాన ఒక మాట వినడు. ఇంకా నన్ను కూడా ఫోన్ ముట్టుకొని ఇవ్వడు అనమాట.
ఫుల్ టైం తనతోనే స్పెండ్ చేయాలని, క్వాలిటీ టైం నాతోనే స్పెండ్ చేయాలని అంటాడనమాట. అందుకోసమని అసలు ఫోన్ పట్టుకుంటే వాడికి కోపం వస్తుంది. వీడియో తీ నాన్న అంటే కూడా ఒక్కోసారి చాలా చిరాకు పడతాడనమాట. నువ్వు ఫోన్ నేను వీడియో తీయను, నువ్వు కూడా వీడియోలు తీయొద్దు అంటూ ఉంటాడు అప్పుడప్పుడు. ఇంకా అందుకని వాడిని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక ఈ మధ్యకాలంలో అయితే నేను వీడియోస్ అసలు చేయలేదు. ఇంకా రీసెంట్గానే పండగ అయిపోయిన తర్వాత మా కన్నయ్య అయితే హాస్టల్కి వెళ్ళిన తర్వాత ఇప్పుడు నేను ఆ వీడియోకి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను అన్నమాట. ఇంకా అన్ని మందారాలు అన్నీ పూసినవన్నీ కూడా తెంపుకొని ఇంకా దేవుళ్ళని విగ్రహాలు కడుగుదామని రెడీ అయ్యాను అనమాట. పండుగ రోజు హడావిడిగా ఉంటుంది, పిల్లలతోని మళ్ళీ వంటకాలు అవన్నీ పనులు ఉంటాయి కదా. అందుకోసమని నేనైతే ఎక్కువ మటుకు పండగ ముందు రోజే దేవుళ్ళని కడుగుతానమాట. ఇంకా అన్ని పూలన్నీ తెంపుకొని కిందికైతే వెళ్తున్నానండి. చెట్టుకు పూసిన పూలు ఒకటి రెండు పెట్టినా కూడా ఎంతో హ్యాపీగా అనిపిస్తుంది కదా. ఇదిగోండి ఇవైతే చెట్లకు పూసిన పూలు అనమాట. ఒక్కో రోజు ఇంకా బాగా వస్తాయి, ఒక్కో రోజు ఒకటి రెండే వస్తాయి అనమాట. చాలా పూలు పూస్తాయి ఒకటి రోజు, ఒక్కో రోజు మామూలుగా వస్తాయి. ఇంకా ఇవాళ గనేరు పూలు పింక్ గనేరు ఎక్కువ పూయలేవు, ఈ ఎల్లో గనేరే పూసినాయి కానీ పింక్ గనేరు చాలా తక్కువ పూసినాయి అనమాట. ఇదిగోండి ఒకటి రెండు పూసినాయి. ఒక్కో రోజు అయితే మాల కట్టేటన్ని పూలు పూస్తాయి అనమాట ఈ పింక్ గనేరు అయితే. ఇంకా ఇవన్నీ కూడా తెంపుకొని కిందికైతే వచ్చేసిన. ఇదిగోండి అన్ని రకాలు పింక్, రెడ్, ఎల్లో, బ్లూ, గంధం కలర్ అన్ని రకాల పూలు తెంపుకున్నాను. అట్లాగే ఇక్కడ బ్లూ కలర్ శంకు పూలు ఉంటే అవి కూడా తెంపుతున్నాను అనమాట. ఇంకా దేవుళ్ళని కడగడానికి నా ఒక్కదానితోనే కాదనమాట, పూజ రూమ్ అంతా కూడా మా వారు నాకు క్లీన్ చేసి ఇస్తారనమాట. ఇంకా ఆయన పూజ రూమ్ క్లీన్ చేసే వరకు నేను అన్ని దేవుడి విగ్రహాలన్నీ కడిగేసి మంచిగా పూలు బొట్లు పెట్టి అలంకరణ చేసి పూలు అయితే తెంపుదామనేసి ఈ విధంగా పూలు అయితే తెంపుతున్నాను. అయితే మా వారు దేవుడి విగ్రహాలు కడిగేటప్పుడు ఒక్కోసారి అందులో సుబ్రహ్మణ్య స్వామిది శూలం ఒకటి ఉంటుంది అనమాట. అది ఎప్పుడు ఆ నీళ్ళు తీసుకొచ్చి ఆ శూలంతో సహా ఈ తొట్టిలో వేసేస్తారనమాట. దాన్ని నన్ను వెతుకు వెతుకు అంటూ ఉంటారనమాట. ప్రతిసారి దేవుళ్ళని కడిగినప్పుడల్లా మాది ఇదే పని అనమాట. చూడండి ఫ్రెండ్స్, మా ఆయన ఇట్లాగా పూజ చేసేటప్పుడల్లా దీన్ని పోగొడతా ఉంటాడు, సుబ్రహ్మణ్య స్వామిది శూలం ఇది. ఓకేనా? ఇట్లా పోగొడుతుంటాడు, చెట్లల్లో నీళ్ళు పోసి వేసిండు. నేను రెడీ అయినాను, బాగున్నానా? కామెంట్ చేయండి, ఓకేనా?
ఓహో బంగారమ్మ, ఆహా సిద్ధారమ్మ, ఏహే ఏహే అమ్మ నవ్వు అమ్మ. తిన్నావా? తిన్నావా?
తినలేదు.
ఇదేంటమ్మా?
తులసి చెట్టు.
ఇదేందమ్మా?
దూరం అంతే, దగ్గరికి వెళ్ళి అన్ని విగ్రహాలే.
ఇదేందమ్మా? బాగుంటుందమ్మా చాలా. నవ్వు, పళ్ళు కనబడతలేవు. ఆపేలా?
సరే మరి, బాయ్.
చూశారు కదండి మా వాడు ఎట్లాగా విసిగిస్తూ ఉంటాడో. అంటే విసిగించడం అని కాదు కానివ్వండి, అట్లాగా వెంట వెంట నా వెంటే ఉంటూ ఇంకా నాతోనే ఉంటాడనమాట. అటు పోతాడు ఇటు పోతాడు, నన్ను ఏదో ఒకటి అంటూ ఉంటాడనమాట. ఇంకా ఇదిగోండి విగ్రహాలన్నీ కడిగేసి ఇదిగోండి అన్నీ మంచిగా బొట్లతోని ఇట్లా అయితే అలంకరణ చేసిన నేను శివయ్యకు అన్ని విగ్రహాలకి కూడా ఇలాగా అలంకరణ అయితే ఈ విధంగా చేశాను అనమాట నేను. ఇంకా పూజ అయితే ఈ విధంగా చేశానండి నేనైతే. ముందు రోజే చేసుకుంటే ఏంటంటే తెల్లారి కొంచెం ఏదైనా నైవేద్యం చేసి ఎక్కించుకున్నా, అలాగే ఇంట్లో వాళ్ళకి స్పెషల్స్ ఏవైనా వండి పెట్టుకోవాలన్నా కూడా మనకు టైం సేవ్ అవుతుందని నేనైతే ఎప్పుడైనా సరే పండక్కి ముందు రోజే ఈ విధంగా అయితే దేవుడి విగ్రహాలను శుభ్రం చేసుకొని, దేవుడి పూజా మందిరం అంతా శుభ్రం చేసుకొని ఈ విధంగా అయితే నిండుగా అలంకరించుకుంటానన్నమాట. మనకు పండుగ రోజు అయితే మళ్ళీ హడావిడి హడావిడిగా ఉంటుంది, అన్ని పనులు ఉంటాయి కాబట్టి ముందు రోజే నేనైతే ఈ విధంగా అలంకరించుకొని మంచిగా పూజ చేసుకొని ఇంకా కొబ్బరికాయ కొట్టి ఒక పండు అయితే స్వామివారికి ఎక్కించినాను అనమాట. ఇంకా పూజ అయితే అట్లా కంప్లీట్ అయిపోయింది. దాని తర్వాత ఇంకా ఫటాఫట్ వంట అయితే చేసేద్దామని ఇదిగోండి వంకాయ ఆలుగడ్డ ఇంకా మా పిల్లలు కట్ చేసి ఇచ్చారు, పొయ్యి మీద వేసేస్తున్నాను అనమాట. ఇంకా నా కన్నయ్య అయితే ఇదిగోండి నా వెంట వెంటనే ఉంటూ వీడియో అయితే తీస్తున్నాడు. ఇవాళ ఒక్కరోజు మంచి మూడ్లో వీడియో తీయడానికి ఒప్పుకున్నాడు. సామాన్యంగా ఈ మధ్య అయితే అసలు ఫోన్ ముట్టనివ్వట్లేడు నన్ను. నువ్వు ఫోన్ పట్టుకోవద్దు, వీడియోలు తీయొద్దు, నా వెంటే ఉండాలి, నా వెంటే ఉండాలి అంటాడు అనమాట. నువ్వు ఫోనే చూస్తున్నావు, నన్ను పట్టించుకోవట్లేదని ఈ మధ్య ఇది ఒకటి నేర్చుకున్నాడు మా వాడు. అందుకోసం అనేసి ఇంకా వాడు ఉన్నప్పుడు ఎందుకులే వాడిని ఇబ్బంది పెట్టడం అని వీడియోస్ కూడా తీయలేదనమాట ఈ 15 రోజుల నుంచి. అందుకోసమనే మీకు వీడియోస్ అయితే రాలేవు. చిన్న చిన్న షార్ట్స్ తీస్తుంటేనే ఇంకా విసిగిస్తూ ఉన్నాడు అనమాట. ఇంకా సరేలే అని వాడిని ఇబ్బంది పెట్టడం ఎందుకు అనేసి ఇంకా నేనైతే ఎక్కువగా మరీ ఇంకా ఇబ్బంది పెట్టి ఫోన్ పట్టుకోవడం ఎందుకని వదిలేసిన అనమాట. ఇంకా ఆ రోజు అయితే కాస్త మంచి మూడ్లో ఉన్నాడు కాబట్టి ఇంకా నాకు వీడియో అయితే తీసిచ్చిండు అనమాట. ఇంకా దేవుడి పూజ, దేవుడి మందిరం అన్నీ శుభ్రం చేసుకొని పూజ అంతా అయిపోయిన తర్వాత ఇదిగోండి కొంచెం ఈజీగా ఏ వంట చేస్తే తొందరగా అవుతుందని వంకాయ ఆలుగడ్డ అయితే ఫటాఫట్ అయిపోతుందని ఇంకా రెగ్యులర్గా చేసే వంకాయ ఆలుగడ్డే కాబట్టి ఈ విధంగా అయితే తొందర తొందరగా చేసేసిన అనమాట. టమాటాలు కూరగాయలు కట్ చేసి ఉన్నాయనుకోండి, మనకు ఎవరైనా కట్ చేసి ఇచ్చే వాళ్ళు ఉంటే వంట చేయడం అయితే చిటికేలో అయిపోతుందండి. ఇంకా నేనైతే ఇవన్నీ కూడా పూజా మందిరం అందరూ మనిషి ఒక హెల్ప్ చేస్తారండి నాకు. pooja room క్లీన్ చేసేటప్పుడు మా వారు హెల్ప్ చేస్తారు నాకు. దేవుడి పూజ అంతా అయిపోయిన తర్వాత పిల్లలు ఇట్లాగా కూరగాయలు కట్ చేసి ఇవ్వడము ఇవన్నీ చేస్తారు. ఇంకా మా కన్నయ్య అయితే నాకు వీడియో తీసిస్తున్నాడు అనమాట. ఇంక ఈ విధంగా ఓకే అండి, ఇంకా దసరా ముందు రోజు నేను ఏ విధంగా అయితే పూజ చేసుకున్నాను, అట్లాగే దేవుడి విగ్రహాలను, పూజ మందిరాన్ని ఏ విధంగా శుభ్రం చేసుకున్నాను, అవన్నీ కూడా మీకు చూపించాలని అయితే ఈ వీడియో చేశాను. మీ అందరికీ ఈ వీడియో అయితే తప్పకుండా నచ్చుతుందనే అనుకుంటున్నాను. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇక ఇప్పటి నుంచి అయితే రెగ్యులర్గా డైలీ లాంగ్ వీడియోస్ వస్తూ ఉంటాయి. అందరూ తప్పకుండా ఫుల్ వీడియో వాచ్ చేయండి, ఎక్కడా స్కిప్ చేయకుండా. అట్లాగే నా వీడియోస్ చూసి మీకు ఏమనిపించిందో కింద కామెంట్ రూపంలో కూడా నాకు తెలియజేయండి. అలాగేనా మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి, మీ LavanyaSambar. అన్నట్టండోయ్, ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, నచ్చితే షేర్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఉంటానండి, మీ LavanyaSambar.